అండి, welcome to A R collection and vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇదిగో స్టాక్ అయితే వచ్చింది. మీరు అడిగిన రెండు డిజైన్స్ పక్కాగా తెప్పించాను. అందులో ప్రీ బుకింగ్స్ అయితే ఉన్నాయండి. మళ్ళీ నో స్టాక్ చెప్పాల్సి వస్తుందేమో. అడిగిన స్టాక్ అయితే రెండు బిండల్స్ తెప్పించాను. ఇంకా టూ ఫిఫ్టీ శారీస్ అయితే వచ్చాయి. ఓకేనా, ఒక శారీ అయితే నేను చూపిస్తాను. ఇదిగో ఫస్ట్ ఫస్ట్ ఈ శారీ చూపిస్తున్నాను. ఈ శారీ అయితే సిక్స్ మెంబర్స్ ప్రీ బుకింగ్ చేస్తాం అక్క అంటే వద్దని చెప్పాను, కానీ ఒక్కటే కలర్ వచ్చింది ఇందులో. ఇంకా మిగతా కలర్స్ కూడా వచ్చాయి. ఇందులో ఏమేమి కలర్స్ వచ్చాయి, ఇదిగో మంచి బ్రింజల్ కలర్ వచ్చింది. ఓకేనా, ఇందులో ఈ కలర్ కూడా హైలైట్గా నచ్చింది కదా. బ్లాక్ అండ్ రెడ్ కలర్ కాంబినేషన్లో అయితే బ్లౌజ్ డిజైన్స్ వచ్చేసి ఉంది. Rama green and navy blue colour కాంబినేషన్లో అయితే ఈ శారీ ఉంది. ఇంకా ఈ పింక్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అయితే నాకు ఇప్పటికీ నాకు ఒక మంచి ఫేవరెట్ డీపీ అయిపోయింది తెలుసా. ఇది అందరు షేర్ చేసి ఈ శారీ అయితే ఇంకా ఇంకా అడుగుతూనే ఉన్నారు. అండ్ ఇందులో ఇంకొక కలర్ వచ్చేసి రెడ్ అండ్ బ్లూ కలర్ కాంబినేషన్లో అయితే శారీ వచ్చింది. ఇంకా వచ్చేసి ఈ శారీస్ అయితే ఇప్పుడు ప్రజెంట్ చాలా వరకు అడిగారు కదా, బ్లౌజ్ డిజైన్స్ వచ్చేసి అక్క హెవీ కాస్ట్ ఉన్నాయి మన కలెక్షన్లో తెప్పించండి అక్క అని అడిగారు కదా. ఓకేనా, ఇవి కూడా నేనైతే తెప్పించేసానండి. కలర్స్ అయితే ఇవే వచ్చేసాయి. ఇందులో ఇంకొక కలర్ మిస్ అయినట్టుందండో, ఇదిగో గ్రీన్ కలర్ అయితే మిస్ అయిపోయింది. ఇంకా టూ ఫిఫ్టీ శారీస్లలో ఈ డిజైన్ మామూలుగా టూ ఫిఫ్టీ శారీస్లలో సేమ్ డిజైన్ రావడం అయితే చాలా కష్టము, బట్ ఈ శారీ అయితే వచ్చేసింది. ఇందులో అయితే చాలా వరకు అడిగారు కదా, ఈ డిజైన్లో అయితే మళ్ళీ రీస్టాక్ అయితే చేపించాను. టూ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్. ఇవన్నీ శారీస్ వచ్చేసి టూ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ఓకేనా, ఇది ఒక సెట్ అయితే వచ్చింది. అమ్మో లేవనట్టు. అండ్ చిన్న ఫ్లవర్స్లో శారీస్ అయితే అడిగారు కదా లాంగ్ ఫ్రాక్స్ కోసము. ఇదిగో టూ ఫిఫ్టీలో చిన్న ఫ్లవర్స్లో ఇవైతే వచ్చేసాయి. ఇదిగో చూడండి, small flower two fifty saris అయితే వచ్చాయి. కలర్ కాంబినేషన్స్ అయితే హైలైట్ అండి ఇందులో. ఇదిగో లాంగ్ ఫ్రాక్స్ కోసం అయితే ఈ శారీస్ అయితే తెప్పించాను. ఇంకా ఇది వచ్చేసి డార్క్ కలర్ కాంబినేషన్లో అయితే టూ ఫిఫ్టీ శారీస్ అయితే ఉన్నాయి. చూడండి ఎన్ని కలర్స్ ఉన్నాయో ఇందులో అయితే. ఇవి మాత్రం హైలైట్ కదా. ఇందులో నాకు ఏ శారీ బాగుంటుందో ఒకసారి చెప్పండి. మా ఆయన కంపల్సరీగా నీకా ఇంకా అన్నీ సేల్ చేస్తావా కట్టుకుంటావా అన్నట్టు అయిపోయింది. ఇదిగో బ్రింజల్ కలర్ శారీ కొనిచ్చినావు కదా మొన్న, అందరూ అవునా అవునా అని అడుగుతున్నారు. మళ్ళీ ఇందులో ఏం కొనిస్తావు?
ఏది కొని అన్నీ బా
టూ ఫిఫ్టీ శారీ ఏం కొనిస్తావు?
అన్నీ బాగుంటాయిగా నీకు.
అన్నీ బాగున్నాయా? అన్నీ బాగున్నాయి అంటే తీసుకోదని అట్లా.
అట్లా ఒక డైలాగ్ వేస్తారు, ఓకేనా? ఇంకా ఇవి మంచి చెక్స్ డిజైన్లో అయితే, లీఫ్ డిజైన్లో అయితే ఈ శారీస్ అయితే మంచి డిజైనర్ వేర్గా అయితే తీసుకొచ్చానండి. ఇందులో కలర్ కాంబినేషన్స్ చూడండి, చాలా హైలైట్గా ఉన్నాయి. అన్ని డార్క్ కలర్లో అయితే వచ్చాయి. ఇదిగో ఇది ఒక మోడల్. ఇది వచ్చేసి ఫ్లవర్ డిజైన్ ఫ్లవర్ డిజైన్ ఇది వచ్చేసి రెండు ఉన్నాయండి. ఇందులో orange colour, pink colour, yellow colour, ఇది గ్రీన్ కలర్ అయితే హైలైట్ ఉంది, అండ్ బ్లూ కలర్. సో ఇవన్నీ టూ ఫిఫ్టీ శారీస్ అండి, సూపర్గా ఉన్నాయి. ఫస్ట్ వచ్చేసి బల్క్గా అడిగిన వాళ్ళకు తీసిన తర్వాత మళ్ళీ సపరేట్గా ఏమేమి ఉన్నాయో అవన్నీ అయితే షేర్ చేస్తాను, ఓకేనా? టూ ఫిఫ్టీ శారీ అండి. ఇవన్నీ ఫ్రీ షిప్పింగ్లో అయితే ఉన్నాయి. నాకు తెలిసి ఈ లాంగ్ వీడియో పెట్టినప్పుడే ఓపెన్ చేయకముందుకే ఇలా మార్క్ చేసి బుక్ చేసుకునే వాళ్ళకి ఎక్కువ స్టాక్ అయితే వెళ్ళిపోతుంది. ఇదండి ఈ వీడియో, లాంగ్ వీడియో అయితే ఇది నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం చిన్న లైక్ ఇవ్వండి వీడియోకి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much, bye. మరి అక్కడ మంచిగా పెట్టాలి.